తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల పెంపు మీద అనేక మంది రాజకీయ పార్టీలు కావచ్చు అగ్రవర్ణాల నాయకులు కావచ్చు బీసీ రిజర్వేషన్లు పెంచకుండా కుట్ర చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నెలలుగా బీసీ రిజర్వేషన్ పెంచాలని తెలంగాణ రాష్ట్రంలో కుడగన్న జరగాలని చెప్పి చాలా సుదీర్ఘంగా పోరాటం చేస్తే ఈరోజు స్పష్టంగా పెంచకుండా అగ్రకుల రాజకీయ పార్టీలు అంటే బీసీలు కనీసం సర్పంచ్ ఎంపీటీసీ జెన్పీటీసీ కౌన్సిలర్ కార్పొరేటరు మండల పరిషత్ అధ్యక్షులు జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా కావచ్చని కుట్ర చేస్తున్నారు వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి వాళ్ళు మంత్రులు కావాలి వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలి కానీ మేము మాత్రం కనీసం సర్పంచ్లు కూడా కావద్దనే కుట్ర ఇవాళ రిజర్వేషన్ల విషయంలో స్పష్టంగా అడ్డుకునే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ రోజు మీరు చూడండి మా సోదరు ఎస్సీలకు ఎస్టీలకు జనాభా తామాజ ప్రకారం రిజర్వేషన్ ఉన్నాయి అదేవిధంగా మరో సోదరులు కులాలకు వాళ్ళ జనాభా కంటే ఎక్కువగా వాళ్ళు తొమ్మిది శాతం జనాభా ఉంటే పది శాతం రిజర్వేషన్ ఉంది జనాభా ఉండి రిజర్వేషన్ లేనటువంటి వాళ్ళు ఎవరు బీసీ మా జనాభా అరవై శాతం ఉంటే మాకు అరవై శాతం రిజర్వేషన్ రావాలి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా కానీ కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి కనీసం నలభై రెండు శాతం అన్న అరవై శాతం జనాభా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం అన్న రిజర్వేషన్ దక్కాలని పోరాటం చేస్తుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అన్ని రాజకీయ పార్టీలు నోటితోనేమో మద్దతు నొసటితోనేమో వెక్కిరిస్తున్నాయి కిందంగా నవ్వమంటున్నారు ఈ రోజు అసెంబ్లీలో మద్దతు ఇస్తున్నారు గల్లీలో మద్దతు ఇస్తున్నారు ఢిల్లీలో అడ్డుకుంటున్నారు గల్లీలో మద్దతు ఇచ్చి ఢిల్లీలో అడ్డుకోవడానికి సాక్ష్యం ఏంటంటే ఈ రోజు మీరు చూస్తున్నారు మొన్న వర్షాకాల పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో నెల రోజుల పాటు పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి నెల రోజుల్లో అడగాల్సినటువంటి అడగాల్సినటువంటి కడగాల్సినటువంటి పార్టీలు పార్లమెంట్ లో కడగలేదు అడగలేదు బీసీ రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బిల్లును పెంచాల్సినటువంటి సామాజిక బాధ్యత ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం పెంచలేదు అడగాల్సిన వాళ్ళు ఇండియా కూటమి అడగా ధర్నాలో మాట్లాడే పార్లమెంట్ లో మాట్లాడలేదు చేయాల్సిన వాళ్ళు బీజేపీలు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బిజెపి మద్దతు ఇచ్చరు గల్లీలో మద్దతు ఢిల్లీ వామనే నెల రోజుల పాటు పార్లమెంట్ సమావేశం జరిగితే కనీసం ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పోయినటువంటి బీజేపీ పెద్దలు పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా కనీసం వినత్వ శ్రములు అంటే బీసీల పట్ల అన్ని రాజకీయ పార్టీలు సిండికేట్ గా మారే అందరికీ జనాభా ప్రకారం రిజర్వేషన్ దక్కని కానీ బీసీలకు మాత్రం తక్కువ ఇది వాళ్ళ యొక్క కుట్ర ఈ కుట్రను దయచేసి బీసీలు అర్థం చేసుకోవాలి ఇలా ఒక శాతం ఉన్నటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన రామచంద్రరావు గారు బిజెపి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బీసీ రిజర్వేషన్ ఎంత ప్రకటిస్తారు ఎంత ధైర్యం కావాలి అరవై శాతం జనాలకు వ్యతిరేకంగా మేము అరవై శాతం రాజకీయ బీసీల రాజకీయ ప్రయోజనాలను మేము పరిగణకు తీసుకోమని రామ్ చంద్రరావు గారు చెప్తున్నారు అదేవిధంగా నైన్త్ షెడ్యూల్ పెట్టాలంటే నైన్త్ షెడ్యూల్ పెట్టకుండా మేము పోరాటం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతూ రాష్ట్రపతి గారికి ఈ రిజర్వేషన్ బిల్లు పంపించదు ఈ బిల్లు పంపించి ఐదు వేల పైగా అయిపోయింది ఐదు నెలల నుంచి ఢిల్లీలో ఈ బిల్లు ఐదు నెలల నుంచి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు కానీ ఇంతవరకు ఆ బిల్లుకు మోక్షం లేదు ఇలా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిన్న బిహార్ రాష్ట్రం సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బిహార్ రాష్ట్రంలో మహిళలను ఉద్దేశించి వారు ఒక ఉపన్యాసం ఇవ్వడం జరిగింది వారు ఏమంటారు నరేంద్ర మోడీ గారు నా తల్లిని కించపరిచారు నా తల్లిని అవమానించారు బీసీ బిడ్డను పరిపాలించడం ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇష్టం లేదు ఒక బీసీ బిడ్డ ఈ ప్రధానమంత్రిగా కావడం కాంగ్రెస్ వాళ్ళకి ఇష్టం లేదు అంటున్నాడు నేను అంటున్నా ప్రధానమంత్రి మేము పూర్తిగా ఖండిస్తున్నాం కానీ నరేంద్ర మోడీ గారు మీకు బీసీ అనే బీసీ మీరు బీసీ అనేది మీకు ఇప్పుడు గుర్తొస్తున్నారని అడుగుతున్నా నరేంద్ర మోడీ గారికి బీసీ అనే కార్డు ఎప్పుడు కరెక్ట్ పార్లమెంట్ లో చర్చ జరిగే ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు లేకపోతే వారు చేసిన తప్పులను ఎత్తి చూపినప్పుడు లేదా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు నేను బీసీ అనే పదమైన గుర్తు మిగతా సమయంలో ఆయన గుర్తు రాదు నిజంగా మీరు బీసీ అయితే బీసీ రిజర్వేషన్ బిల్లు ఎందుకు ఆమోద నిజంగా మీరు బీసీ మీ మీ శరీరంలో బీసీ రక్తం ప్రవహిస్తే నిజంగా మీరు బీసీల కమిట్మెంట్ ఉంటే మీలో బీసీ యొక్క చిత్తశుద్ధి ఉంటే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు ఇవాళ పార్లమెంట్ పోయి ఐదు నెలల పైగా అవుతుంది కదా బిన్ని మీ బీసీ బిడ్డలు బీసీలు మీ వారసు మనం మీ సర్పంచులు ఎంపీటీసీలు జెంపీటీసీలు కనీసం స్థానిక సంస్థలు కూడా ప్రజాప్రతినిధులు కాబట్టా నరేంద్ర మోడీ గారు ఇది ఎక్కడ మీ ప్రధానమంత్రి పదవిని కాపాడు కాపాడుకోవడానికి మాత్రం బీసీ కార్డు ఉపయోగపడాలి కానీ కోట్లాది మంది బీసీలకు ప్రయోజనాల కోసం మాత్రం బీసీ కార్డు ఉపయోగపడుతుంది నేను అంటున్నా పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు పదకొండు సంవత్సరాలుగా ఈ దేశానికి ప్రధాన మంత్రి ఉండడు ఇందిరాగాంధీ రికార్డును బద్దలు కొట్టి సంతోషం ఒక బీసీ బిడ్డ ఇందిరాగాంధీ రికార్డు బద్దలు కొట్టడానికి రేపు మాకు నెవరూరి కాడి కూడా బదలు పడతాడు అందులో సందేహం ఏం లేదు కానీ ఇంటి దీపం ముద్దా అంటే ముందు వెళ్ళినట్టు పదకొండు సంవత్సరాలుగా బీసీలకు దేశంలోనే డెబ్బై కోట్ల మంది బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టిన లేదే జనాభా నామాశ ప్రకారం రిజర్వేషన్ మించిన బీసీలకు లేదే చట్ట సభల్లో బీసీలకు యాభై శాతం రాజకీయ రిజర్వేషన్ పెట్టిందా లేదే కనీసం మహిళా బిల్లు పెట్టారు మా మహిళా సోదరు ఇక్కడ మహిళా బిల్లు పెట్టారు మహిళా బిల్లు బీసీ మహిళకు సరుకోట పెట్టవా లేదే మళ్ళా దొరలు పోయి దొరసనమ్మలు రావాలి పటేలు పోయి పటేల రావాలి తప్ప బీసీ మహిళలు అసెంబ్లీలో పార్లమెంట్ స్థానం లేదు మరి పదకొండేళ్లుగా బీసీల కోసం నువ్వు చేసిన గొప్ప పని ఏందని నేను అడుగుతున్నా నరేంద్ర మోదీ గారు బీసీల కోసం చేసిన గొప్ప పని ఏంది ఏమి లేదు అల్లికల్లి కల్లి సునకు సున ఆయన చేసిన గొప్ప పని ఒకే ఒకటి ఉంది అది చారిత్రాత్మకంగా పనిచేసాడు ఏ పని బీసీల కోసం చేయలే దేశంలో అగ్ర ప్రధాన మంత్రులు ఎవరైతే బిపి సింగ్ గారు ఉన్నారో మొదటిసారి మండల్ కమిషన్ దుమ్ము దులిపి బీసీలకు ఉద్యోగ రంగంలో రిజర్వేషన్లు పెడితే అదేవిధంగా అర్జున్ సింగ్ ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యాంగ శాఖ మంత్రులు అర్జున్ సింగ్ విద్యా రంగంలో రిజర్వేషన్లు పెడితే అగ్రవర్ణాల ప్రధానమంత్రులు కేంద్ర మంత్రులు ఏమో ఓబీసీలకు విద్యా ఉద్యోగాలు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ పెడితే బీసీ ప్రధానమంత్రి అన్న నరేంద్ర మోదీ మాత్రం రాజ్యాంగానికి వ్యతిరేకంగా అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి చరిత్ర సృష్టించింది అగ్రవర్ణాలకు బీసీ ప్రధానమంత్రి ఓసీలకు రిజర్వేషన్ పెట్టి ఇంతకంటే సిగ్గుమైన చర్య ఇంకెవరుందా ఇలా మళ్ళీ అసెంబ్లీ బిల్లును అడ్డుకున్నాడు రాష్ట్రపతి ద్వారా అడ్డుకున్నాడు అని కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేస్తే మళ్ళీ రాష్ట్ర అసెంబ్లీలో నిన్న కాక మొన్న ప్రత్యేకంగా ఒక రోజు అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే బీసీ రిజర్వేషన్లు బీసీ ఎస్సీ ఎస్టీ సామాజిక రిజర్వేషన్లు యాభై శాతం పరిమితి దాటుద్దని చెప్పి ఇవాళ పంచాయతీ రాజ్ చట్టం సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏ ప్రకారం యాభై శాతం పరిమితి దాటుద్దని చెప్పి ఒక గుదిబండ తయారు చేసిందో ఆ గుదిబండను బండ కొట్టడానికి ఆ పరిమితిని ఎత్తివేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిన్నగా మొన్న అసెంబ్లీలో ఇలా ఒక చట్టాన్ని చేసింది సామాజిక రిజర్వేషన్ల పరిమితి యాభై శాతం లేదు బీసీ రిజర్వేషన్ శాతం పెంచాలని చట్టం చేసింది అది పంపించి గవర్నర్ గారు పంపించి కూడా రెండు రోజులు అఖిల పక్షాన్ని వీళ్ళు లు ఏమంటారు కాంగ్రెస్ అని అఖిల పక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి దగ్గర ఉండి అంటారు ప్రధానమంత్రి గారు టైమ్ తెలంగాణ నుంచి బీసీ మీద వచ్చి కలుస్తామంటే అఖిల పక్షానికి వచ్చి కలుస్తామంటే ప్రధానమంత్రి సమయం ఇవ్వడు రాష్ట్రపతిని కలుస్తామంటే రాష్ట్రపతి సమయం ఇవ్వడు మరి చివరికి గవర్నర్ గారు కలిశారు అఖిల పక్షం నుంచి కాంగ్రెస్ పోయింది సిపిఐ పోయింది బీఆర్ఎస్ పోయింది మరి బీజేపీ ఎందుకు గవర్నర్ గవర్నర్ని అసెంబ్లీలో బిల్లుకు మద్దతు తెలిపినప్పుడు గవర్నర్ ని కలిసి బీసీ బిడ్డల భవిష్యత్తు ఏంటి వాళ్ళ రాజకీయ పరిస్థితి ఏంటి మేము మద్దతు ఇచ్చిన బీజేపీ కలవాలి కదా కలవరు అంటే కేవలం తూతూ మంత్రంగా అసెంబ్లీలో మద్దతు ఇస్తా తప్ప ప్రధానమంత్రి గలవరు గవర్నర్ గలవరు రాష్ట్రపతిని గెలవరు పైగా రామచంద్రరావు గారు యాభై రెండు ఈ యాభై శాతం రిజర్వేషన్లు దాటేది లేదు మేము రైతు చర్యలు పెట్టలేదని చెప్తాడు ఇంత బీజేపీ పచ్చి బీసీ విద్రోహ చర్యలకు పాల్పడడం ఇది కరెక్ట్ కాదు ఈ వైఖరి మార్చుకోవాలి మేము అంటున్నాం మీ పార్టీ సభ్యత్వం మేము తీసుకోలేదా బీజేపీ వాళ్ళకు పార్టీ సభ్యత్వం బీసీ తీసుకోలేదా మీ జెండా మేము బీసీ పోయడం లేదా మేము మేము ఓట్ చేస్తున్నాయి కదా మీరు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచి పార్లమెంట్ పోయింది మరి బీసీల నోటి కార్డు ముద్దలు ఎందుకు లాగేసుకుంటున్నారని అడుగుతున్నా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎప్పుడైతే పది శాతం వచ్చినాయో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎప్పుడైతే పది శాతం వచ్చినాయో బీసీ రిజర్వేషన్ గండిపడ్డది బీసీ రిజర్వేషన్ గడిబడి బీసీ రిజర్వేషన్ చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి అంటున్నాం మాకు స్థానికంగానే మీరు కౌన్సిల్ మీరు ఓవరేకపోతున్నారు రేపు చట్టసభలలో అసెంబ్లీలో పార్లమెంట్ లో మీరు రిజర్వేషన్ పెట్టడం మాకు నమ్మకం ఉందా కాబట్టి నేను చెప్తున్నా అన్ని అగ్రకుల రాజకీయ పార్టీలకు ఈ ఈ పొంగం చేసినటువంటి రాజకీయ పార్టీని బుద్ధి చెప్పడానికి తెలంగాణ రాష్ట్రంలో పొంద పెట్టడానికి ఇలా మొత్తం యూనివర్స్ పాలిటీ చేస్తుంది వచ్చినప్పుడు రాజీనామా చేస్తుంటాడు సస్పెండ్ చేస్తుంటాడు స్కామ్ అంటాడు అసలు ఈ రాజకీయ నాయకుల అవినీతిని మా ఉత్పత్తితో లక్షల కోట్లు సంపాదించుకుని మా నోటి ముద్ద ముద్దకు గుండుకుంటున్నారు తర్వాత మేము చెప్తున్నాం ఈ వరంగల్ గడ్డ నించి ఈ కాకతీయ గడ్డ నుంచి అన్ని రాజకీయ పార్టీలు చరిస్తున్నారు బీసీ రిజర్వేషన్ శాతం అందరి మద్దతు ఇచ్చి గవర్నర్ గారి దగ్గర రాష్ట్రపతి దగ్గర ఈ రిజర్వేషన్ల ఆమోద ముద్ర వేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల కల్పిస్తేనే మీ పార్టీలు బతికి బట్టగడతాయి